ఈ వానకాలం రోడ్ల మీద అంతా బురదే పాడైతుంది. ఏడికాడ నీళ్లు నిల్చుంటాయి. ఆ తొవ్వెంట నడిచిపోతే చెప్పుల బురద జిల్లుడే కాదు, ఆ తొవ్వెంట బండ్లు సర్రున పోతే ఆ బురద నీళ్ళొచ్చి బట్టల మీద సెంటు స్ప్రే పడ్డట్టే పడుతుంటాయి. నీ డాష్గా మూతగండ్లోని వారా బండి ఎట్లా నడపాలో తెలియదా? శిషి బట్టలని ఖరాబ్ చేసిపోయా కాంత్రి మొకపోడు అని తిట్టుకుంటా పోవుడే ఉంటుంది కదా వాళ్ళ. సేమ్ ఒక ఆయన కూడా గిదే కథ అయింది. అయితే ఆయన తిట్టుకుంటా పోవుడే కాదు, ఏకంగా నా బట్టల మీద బురద పడ్డదని పోలీస్ స్టేషన్కే పోయిండట.
తెలంగాణ పోలీస్ వ్యవస్థ పుట్టిన కాడ నుంచి ఇసొంటి కేసు ఏ పోలీస్ స్టేషన్కి వచ్చి ఉండదు. అగో గసొంటి ఇచ్చంతరాల ముచ్చటైంది కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ కాడ. Kamareddy depot R T C bus Nizam Sagar నుంచి పోతున్నది. ఇక ఇదే టైంలో తొవ్వ పక్కకు నడుచుకుంటా పోతున్న ఒక ఆయన మీద రోడ్డు మీద ఉన్న బురద నీళ్లు చిమ్మిచ్చి పడ్డాయి. కథమిగా ఉరికిపోయి బస్సుకు అడ్డం తిరిగిండు. నా బట్టలన్నీ ఖరాబ్ చేసినావు, కళ్ళు నెత్తి మీద పెట్టుకుని బస్సు నడుపుతున్నావా అని డ్రైవర్ అన్నతోటి బైసు పెట్టుకున్నాడు. ఏందివా ఎక్కువ మాట్లాడుతున్నావు, నీకు నాకేమైనా పాలిపాగున్నదా? వాన పడ్డది, రోడ్ల మీద బురదున్నది, బస్సు పోతే చిమ్మింది, దానికి నేనేం చేస్తా, ఏమో కావాలని పడేసినట్టు నా మీద రువాబ్ చేస్తున్నావు అని డ్రైవర్ అన్న ఉల్టా ఆయన మీదకు ఎదురు తిరిగిండట. ఇక ఇట్లా ఇద్దరి నడుమ పెద్ద లొల్లి అయింది. ఇక ఈ బురద పంచాయతీ పోలీస్ స్టేషన్కు చేరింది. నా మీద బస్సుతోటి బురద పడేసి నా బట్టలు ఖరాబ్ చేసిండు సార్ ఈ డ్రైవర్ అని ఆయన ఫిర్యాదు అయితే, నాతోటి లొల్లి పెట్టుకొని నా విధులకు భంగం కలిగించిండు సార్ అని డ్రైవరు, ఇద్దరికిద్దరు ఫిర్యాదులు ఇచ్చుకున్నారట. ఏ చెల్లు ఆపురువా, ఏంది పిల్లల కల కొట్లాట, వాన పడితే బురద పడుతుంది కాదా, నువ్వైనా దూరం జరగాలిగా, లేకుంటే బస్సు అయినా మెల్లగా పోయేడుదుండే, ఎందుకు అట్టిగా పోలీస్ స్టేషన్కి వచ్చి కేసులు పెట్టుకొని పరిశానల పాలవుతారు, మానెత్తి తింటారు, కూరకొచ్చింది కాదు బువ్వకొచ్చింది కాదు, పనికి వాళ్ళ లొలి పెట్టుకొని ఎవలేం సాధించేది ఉండదు, చెల్లు నడువు రీడికెళ్ళి అని పోలీసు వాళ్ళు ఇద్దరికి సొట్లు పెట్టి పంపించిరట. అమ్మో, ఈ అన్న మీద బురద పడితేనే ఇంటలేడంటే ఇంటి ఆమెతోటి మాట కూడా పడేటట్లేడు కదా.